హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. రైతన్నలు ప్రజెంట్ మనం అయితే మనం వేసుకున్న ఏదైతే మిరప తోట అయితే ఉందో దాంట్లో అయితే ఉండడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీరైతే మన మిరప పంట అయితే మీరైతే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉందో. అసలు మనకైతే పైన నల్లి కానీ గుబ్బ కానీ దాంతోపాటు ఆకు కింది ముడత లేదు, పై ముడత అయితే లేదు. సో మనం మందు కొట్టి వచ్చేసి వారం రోజులు అయితే అవుతుంది. సో వారం రోజుల కింద ఏ మందు కొట్టానో మీకు ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. దాని ఐదో రోజున రిజల్ట్ వీడియో కూడా మన ఛానల్ ఒకటి పోస్ట్ అయితే చేశాను కదా. సో మనం లాస్ట్ టైం స్ప్రే చేసింది ఒకసారి మీరు చూడండి. సో విఎస్ క్రాప్ కేర్ నుంచి వచ్చేసి వజ్ర ఏదైతే మందు అయితే ఉందో ఇదైతే మనం అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందండి. సో ఈ రెండు కాంబోలు అయితే ఉంటాయి. ఇది ఎలా పనిచేస్తుందో మనం అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మీరు ఈ చెట్టు చూసుకోండి ఏ విధంగా ఉందో. మనకైతే కింద నుంచి వచ్చేసి మనకైతే బ్రాంచెస్ అయితే వస్తున్నాయి కదా, ఒకసారి మీరు చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయి. సో మనకైతే కింద నుంచి పై వరకు అయితే బ్రాంచెస్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఆకు కింది ముడత లేదు, అలాగే పై ముడత కూడా లేదు. ఏదైతే ఎగురు అయితే వస్తుందో అది కూడా ఎరుపు కూడా రావట్లేదండి. ఎంత నీట్ గా వస్తుందో ఒకసారి చూడండి. సో ప్రెసెంట్ గా మనం అయితే చూసుకున్నది వచ్చేసి మన మిరప పంటకు వచ్చేసి వారం రోజుల కింద వచ్చేసి వజ్ర నుంచి ఏదైతే ఉందో మన విఎస్ క్రాప్ నుంచి వజ్ర, దాంతో పాటు వచ్చేసి మనమైతే పెకాసిస్ అయితే కలుపుకోవడం అయితే జరిగిందండి. సో వజ్ర దేనికి పనిచేస్తుందంటే తామర పురుగు, లద్దె పురుగు, కాయతొలిచే పురుగు, దాంతోపాటు సన్నటి పురుగులు ఉంటాయి కదా వాటిని, అలాగే ఆకు కింది ముడత పై ముడత నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీకు మీ పంటలు వచ్చేసి ఈ సమస్యలు ఉంటే మాత్రం తప్పకుండా దీన్ని అయితే వాడుకోండి. దాంతో పాటు వచ్చేసి నల్లి సమస్యలు అయితే వస్తున్నాయని చాలా మంది రైతులు అయితే చెప్తున్నారండి. సో ముప్పై రోజులు దాటిన తర్వాత వచ్చేసి పంటలకైతే నల్లి అయితే వస్తుందని ఇంకా చాలా మంది చెప్తున్నారు. సో మీకు నల్లి కూడా చాలా బాగా కంట్రోల్ అయితే అవుతుంది కాబట్టి సేమ్ మన తోట ఏ విధంగా ఉందో ఆ విధంగా మీకు నీట్ గా గ్రీనరీ గా కావాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీరైతే ఈ వజ్ర ఏదైతే ఉందో దీని అయితే వాడుకోవచ్చు. దాంతో పాటు ఇంకా మీకు అదనంగా ఏమైనా దోమ సమస్యలు ఉంటే దోమ సమస్యలు, లేదంటే ఏమైనా ఇంకా న్యూట్రియంట్స్ ఏమైనా కలుపుకోవాలంటే అది కూడా కలుపుకోవచ్చు అండి. సో ప్రజెంట్ గా మనం అయితే పెకాసిస్ అవి కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. ఇప్పటికి మనకైతే ఏడు రోజులు అయితే ఇవాళ అయితే కంప్లీట్ అయితే అవుతుంది కాబట్టి సో రేపటి నుంచి ఎనిమిది రోజు చాలా అంటే చాలా నీట్ గా కనిపిస్తుందండి. సో మిరప పంటలు వచ్చేసి మొదటి దశ నుంచే మన పంటని కాపాడుకుంటే బాగుంటుంది కాబట్టి సో రైతులు మీరు ఏ పడితే ఆ మందులు అయితే వాడకండి. ఏదైనా సరే మంచి మందు వాడిన తర్వాత మాత్రమే కొంచెం బాగుంటుంది తోట కాబట్టి. సో నేను ఏదైనా సరే మందు వాడిన తర్వాత నాకు రిజల్ట్ ఎలా వచ్చిందో దాని తర్వాత మాత్రమే రైతులకు అయితే చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి. సో ప్రజెంట్ వచ్చేసి మన తోట అనేది చాలా ఎక్సలెంట్ అయితే వచ్చింది. మీరు చూసుకోవచ్చు, నేను చెప్పడం కాదు ఏ విధంగా మనకైతే తోట వెనకాల మొత్తం కనిపిస్తుందా. సో ప్రజెంట్ మన వీడియో రికార్డింగ్ చేసే సమయం కూడా దాదాపుగా రెండు నుంచి మూడు అయితే అవుతుందండి మధ్యాహ్నం పూట. సో మధ్యాహ్నం కొంచెం కింద మనం నీళ్లు కట్టలేదని కొంచెం వాడినట్టు కనిపిస్తుంది. నీళ్లు కడితే ఇంకా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. మనకి తోట మొత్తం కూడా ఇదే లెవెల్ అయితే ఉండడం అయితే జరిగిందండి. రైతన్నలు మీ మిరప పంట ఏ విధంగా ఉందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతో పాటు మీకు ఆకు కింది ముడత పై ముడత ఉంటే మాత్రం తప్పనిసరిగా ఈ మందులు అయితే వాడండి. సో దాంతో పాటు నల్లి సమస్యలు కూడా చాలా బాగా వస్తున్నాయని చెప్తున్నారు. సో నల్లి సమస్యలు కంట్రోల్ అవ్వాలంటే ఇది వజ్ర ఏదైతే ఉందో దాన్ని అయితే మీరైతే వాడుకోవచ్చు. ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మన వాట్సాప్ నెంబర్కి మీరైతే కాల్ అయితే చేయండి. సో దాంతో పాటు వచ్చేసి మందు గురించి మీకు ఇంకా తీసుకోవాలనుకుంటే మాత్రం ఎక్కడెక్కడ షాప్లో ఉంటాయి అవి కూడా మీకు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు దాకా వీడియో చూసిన రైతులందరూ ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటివరకు అయితే సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.